ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగన్. ప్రియా భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం రెండవ అధ్యాయం సాంఖ్యయోగం గురించి ధ్యానం చేసుకోబోతున్నాం. విషయం, నువ్వు శరీరాను కావు, ఆత్మను. శ్రీకృష్ణ భగవానుడు నీకేమైంది ఇప్పుడని మందలిస్తాడు. ఆయన అర్జునుతో ఇలా అంటున్నాడు, రాకూడని సమయంలో నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు యుద్ధభూమి నుంచి పారిపో వచ్చావని ప్రజలందరూ అనుకుంటారు. ఇది నీకు అపకీర్తి తెస్తుంది. రెండవ పాయింట్, అర్జునుడు యుద్ధం చేయటానికి ఇష్టపడటం లేదు. కానీ శ్రీకృష్ణ భగవానుడు అతనికి శరీరము మరియు ఆత్మ తాలూకు లక్షణాలను ఉపదేశిస్తాడు. మూడవ పాయింట్, మనం ఆత్మ అంతేగాని శరీరం కాదు. శరీరం చిట్ట చివరికి మరణిస్తుంది కాబట్టి అశాశ్వతం, కానీ ఆత్మ చంపబడలేదు కాబట్టి శాశ్వతం. అందువల్ల ఈ శరీరం మరణించడం పట్ల నిజంగా శోకించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆత్మస్వరూపమైన మనము చంపబడలేము. నాలుగు, ఇక జ్ఞాన దృష్టికోణంతో చూడవలసిన విషయం, కర్మయోగ దృష్టికోణంలో చూసినప్పుడు కూడా మనం మన కర్మల అంటే కర్తవ్యాన్ని పాటించాలి. యుద్ధం చేయటం మరియు ధర్మాన్ని పాటించే ప్రజలని రక్షించడం ఒక సైనికుడి కర్తవ్యం. మమకారాలు లేకుండా కర్తవ్యాన్ని పాటించడం మరియు వాటి ఫలితాలు పరమాత్ముడైన నాకు సమర్పించడం వలన ఎటువంటి పాపం కానీ లేదా బంధం కానీ కలగదు. ఐదో పాయింట్, నీ బుద్ధిని మనస్సును సమత్వంగా ఉంచుకుని యుద్ధాన్ని కర్తవ్యంగా చెయ్యి. అప్పుడు నువ్వు అత్యున్నతమైన స్థానాన్ని చేరుకుంటావు. నిశ్చల మనస్తత్వంతో ఎల్లప్పుడూ ఉంటూ స్థితప్రజ్ఞుల వ్యక్తి ఈ విధంగా పనిచేస్తాడు. ఆరు, ఇప్పుడు అర్జునుడు అలాంటి నిశ్చల మనస్తత్వంతో పాటు ఎల్లప్పుడూ ఉండే స్థితప్రజ్ఞుల వ్యక్తిని ఎలా కనుగొనాలని తెలుసుకోవాలని కుతూహలం కలుగుతుంది. శ్రీకృష్ణ భగవానుడు నాలుగు ముఖ్యమైన వివరాలు చెప్తాడు. మొదట, మనసులో కలిగే అన్ని కోరికలు పూర్తిగా విడిచిపెట్టి ఆత్మతో అనుసంధానం చెంది ఎప్పుడూ సంతోషంగా ఉంటాడట. రెండోది, సంతోషం మరియు దుఃఖం పట్ల ఒకే విధంగా ఉంటూ అలాగే ఉత్తేజం, భయం మరియు కోపం పూర్తిగా లేకుండా అన్ని సందర్భాల్లోనూ ఒకే విధంగా ఉంటాడు. మూడవది, వేటిపైన మమకారం లేకుండా మంచిని మరియు చెడుని ఒకే విధంగా ఎదుర్కొంటూ ఎవరి పట్ల ఇష్టం లేదా ద్వేషం లేకుండా మనస్సును ఒకే విధంగా ఉంచుకుంటాడు. నాలుగవది, ప్రమాద పరిస్థితులు పసిగట్టిన మరుక్షణమే ఆయన తన ఇంద్రియాలను విషయం వస్తువుల నుంచి ఉపసంహరించుకుంటాడు. ఫలశ్రుతి, మనం ఎప్పుడూ అనుచితంగా విషయాల గురించి చింతిస్తూ ఉంటాం. మనం శరీరం కాదు, ఆత్మ మాత్రం. మన సమస్యలన్నీ శరీరానికి, మనస్సుకి, బుద్ధికి సంబంధించినవి. మనం అవి ఏమీ కాదు.
మూడిటి నుంచి వేరైన ఆత్మ, అందువలన మన సమస్యలే లేవు. ఎల్లప్పుడూ మన కష్టాలు, బాధలు మరియు నొప్పుల నుంచి విముక్తులమే. 3. జయాపజయాల గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఫలితాలు నీ చేతిలో లేవు, వాటిని అంటిపెట్టి ఉండొద్దు. 4. గురువుకు శరణాగతి అయిపో. నువ్వు ఆత్మవి, స్వధర్మాన్ని నిర్వర్తించు. స్థితప్రజ్ఞ లక్షణాలు పెంపొందించుకో. స్వస్తి. జయ.